రంగు చూడగానే ఆకలి రెట్టింపు, రుచి చూస్తే చేతులాగవు. ఈరోజు మీకోసం ఒక స్పెషల్ రెసిపీ, పచ్చని సువాసనతో అద్భుతమైన రుచితో చేసే గ్రీన్ గ్రేవీ కర్రీ. ఒక్కసారి ప్లేట్లో పెట్టి చూసారంటే పూరీలు కేవలం 4-5 కాదు, అదనంగా ఇంకో 2 కూడా తీసుకుంటారు. రోజూ చేసే సాధారణ బంగాళదుంప కూర కాకుండా ఈరోజు ఈసారి మీ పూరీల రుచిని రెట్టింపు చేసే ఒక అద్భుతమైన కొత్త రకం గ్రేవీ ట్రై చేద్దాం. అదే green potato gravy. వేడివేడిగా పూరి, రోటీ, రైస్ దేనికైనా అమృతం లాంటి కాంబినేషన్. హోటల్లో దొరికే ఆ రిచ్ గ్రీన్ గ్రేవీ రుచిని ఇప్పుడు ఇంట్లోనే చేయాలంటే తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ స్పెషల్ గ్రీన్ పొటాటో గ్రేవీని తప్పకుండా ట్రై చేయండి. రోటీకి పూరీకి అసలైన జంట. కావలసిన పదార్థాలు: కొత్తిమీర 1 కప్పు, పుదీనా ఆకులు 1 కప్పు, పచ్చిమిర్చి 6, వెల్లుల్లి రెబ్బలు 4, అల్లం చిన్న ముక్క, వేయించిన పల్లీలు 1 కప్పు, పసుపు హాఫ్ టీ స్పూన్, బంగాళాదుంపలు 2, నూనె సరిపడినంత, జీలకర్ర 1 టీ స్పూన్, పెద్ద ఉల్లిపాయ 1, చిలికిన పెరుగు 1 కప్పు, ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్, జీలకర్ర పొడి పావు టీ స్పూన్, గరం మసాలా పావు టీ స్పూన్, ఉప్పు రుచికి సరిపడా, నీళ్లు అవసరాన్ని బట్టి సరిపడినంత. తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో నీళ్లు పోసి బంగాళాదుంపలను వేసి అందులోనే కొద్దిగా ఉప్పు కూడా వేసి ముప్పావు వంతు మెత్తగా ఉడికించుకోవాలి. అయితే పూర్తిగా మెత్తబడకుండా చూసుకోవాలి. ఉడికిన తర్వాత నీటిని వంపేసి ముక్కలను పక్కన పెట్టుకోవాలి. ఆ తరువాత మసాలా ముద్దను తయారు చేసుకోవాలి. ఇందుకోసము ఒక మిక్సర్ గిన్నెలో కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, పల్లీలు, పసుపు వేసి అవసరమైతేనే కొద్దిగా నీళ్లు చేర్చుకుని మెత్తని చిక్కని పచ్చని పేస్టులా గ్రైండ్ చేసుకోవాలి.
ఆ తరువాత ఇప్పుడు అడుగు మందంగా ఉన్నటువంటి ప్యాన్ ఒకటి తీసుకొని స్టవ్ మీద పెట్టి అందులో నూనె వేసి వేడి చేయాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత జీలకర్ర వేసి అది చిటపటమన్నప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి లేత బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి పచ్చని మసాలా ముద్దను అందులో వేసి పచ్చివాసన పోయేంత వరకు, అంటే నూనె పైకి తేలే వరకు సుమారు 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీదే వేయించుకోవాలి. మసాలా బాగా వేగిన తర్వాత స్టవ్ మంటను పూర్తిగా తగ్గించి, అంటే సిమ్లో పెట్టుకుని రుచికి సరిపడా ఉప్పు ధనియాల పొడి, జీలకర్ర పొడి, చిలికిన పెరుగు వేసి వెంటనే బాగా కలుపుకోవాలి. మూత పెట్టి 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలను వేసి మసాలా వాటికి బాగా పట్టేలా నెమ్మదిగా కలుపుకోవాలి. ఆ తరువాత మూత తీసి గ్రేవీకి కావలసినంత చిక్కదనం కోసం సుమారు 1 కప్పు నీళ్లు పోసి గరం మసాలా చల్లి బాగా కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టి నూనె చక్కగా పైకి తేలే వరకు మరో 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, నోరూరించే గ్రీన్ గ్రేవీ కర్రీ రెడీ. గుమగుమలాడే పచ్చని బంగాళదుంప గ్రేవీ రెడీ అయిందండి. మీరు చపాతీ, పూరి, జొన్న రొట్టెలు ఏదైనా సరే అండి, ప్రతిదానికి సూపర్ కాంబినేషన్. మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది, మీరు మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు. If you like the video, please do like, share and subscribe. Thank you.